హలో అండి, నమస్తే. తెల్ల వెంట్రుకలతో బాధపడుతున్న వారికి అద్భుతమైన టిప్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో నేను వ్యూస్ కోసం కానీ దేనికోసం కాదండి, ఖచ్చితంగా మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను. చూడండి, ఇక్కడ మా అమ్మ ఏజ్ అయితే చాలా ఎక్కువ, కానీ వైట్ హెయిర్ అనేది చాలా వరకు తగ్గిపోయిందండి. ఇప్పుడు నేను కూడా ట్రై చేస్తున్నానండి, చాలా రోజుల నుంచి అప్లై చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వైట్ హెయిర్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఇంతకు ముందైతే చాలా వైట్ హెయిర్ అనేది ఎక్కువగా కనిపించేది, ఇప్పుడు అక్కడొకటి ఇక్కడొకటి మాత్రమే ఉందండి. దీనికోసం మనం ముందుగా ఇది చూస్తేనే మీకు అర్థమవుతుంది కదండి, అందరం మనము ఈ రోజు యూజ్ చేసేదేనండి పాలకూర. ఇది అందరికీ అవైలబుల్గా ఉంటుందండి. పాలకూర మనం తింటే ఎంత ఆరోగ్యానికి మేలు చేస్తుందో తెలుసు కదండి. అంతే విధంగా ఆరోగ్యంతో పాటు మన హెయిర్లో ఉండే వైట్ హెయిర్కి కూడా ఇది అంత బాగా పనిచేస్తుందండి. ఇక్కడ నేను తీసుకున్న 10 రూపాయల పాలకూర కట్టలో కొన్ని మాత్రమేనండి, ఒక పెద్ద సైజులో ఉంది కాబట్టి ఆకు ఇక్కడ ఒక 6 to 7 వరకు మాత్రమే ఈ ఆకులను తీసుకున్నాను. కాడలను పూర్తిగా కట్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా మనము ఆకులను కట్ చేసుకోవాలి. ఈ పాలకూర రసము మనము ఆరోగ్యంగా ఉండటానికి మనము డైలీ కూడా తీసుకుంటామండి. అలాంటిది హెయిర్కి అప్లై చేయటంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి అస్సలకే ఉండవు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన పాలకూర ఆకులను మీరు మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో వాటర్ని అయితే యాడ్ చేయకూడదండి, ఎందుకంటే డైరెక్ట్గా మనం ఆకుకూరలో కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మనం మిక్సీ పట్టుకున్నా కూడా చాలా త్వరగా మిక్సీ అవుతుంది. చూడండి, మనకి పాలకూర రసం అనేది ఇలా థిక్గా రావాలి. ఈ ఆకు రసం అనేది మన హెయిర్కి బట్టి తీసుకోవాలండి. నా హెయిర్ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ కొద్దిగా మాత్రమే తీసుకున్నానండి ఆకులను. మీరు కావాలంటే ఎక్కువగా తీసుకోవచ్చు, లేదంటే మీరు మొత్తం కూడా ఆకులను తీసుకొని ఇలా మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మనము వారానికి ఒక 2-3 టైమ్స్ పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మిక్సీ పట్టుకోకుండా డైరెక్ట్గా మనము ఈ రసంలో ఆయిల్ని కలిపేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని టీ వడపోసే జాలి ద్వారా పూర్తిగా సపరేట్ చేసేయండి. చిన్న బౌల్ని కానీ లేదా చిన్న స్పూన్ని తీసుకొని ఈ రసాన్ని అంతా ఇలా గట్టిగా అనేసామనుకోండి, దాంట్లో ఉండే రసం అనేది పూర్తిగా కిందికి వచ్చేస్తుంది. తర్వాత మనకి పైన మిగిలిన ఈ ఆకులను అన్నిటిని కూడా మనము సపరేట్ చేసుకోవాలండి. దాంతో మనకి ఎలాంటి యూజ్ ఉండదు. చూడండి ఎంత ఫ్రెష్గా మనము ఇలా పాలకూర ఆకుల రసాన్ని మాత్రమే యూజ్ చేయాలి. టైం ఉన్న వాళ్ళైతే ఇలా ఫ్రెష్గా ఆకుల రసాన్ని తీసుకొని హెయిర్కి అప్లై చేయండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని కూడా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఈ పాలకూర రసం అనేది ఇంత ఎక్కువగా అవసరం ఉండదండి. దాంట్లో కొద్దిగా మాత్రమే మరొక చిన్న బౌల్లోకి తీసుకొని దీన్ని మాత్రం ఇలా క్యాప్ పెట్టేసి స్టోర్ చేసుకుంటానండి. మళ్ళీ ఈ వీక్లీ మనం ఎప్పుడు హెడ్ బాత్ చేసే ముందు అప్లై చేసుకోవచ్చని నేనైతే దీన్ని ఒక 4-5 టైమ్స్ అయినా యూజ్ చేయొచ్చండి. అప్పటి వరకు నాకు ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ రసంలో మనము కొబ్బరి నూనె ఉంటుంది కదండి, నేనైతే పారాషూట్ కొబ్బరి నూనెను మాత్రమే యూజ్ చేస్తున్నానండి. కావాలనుకున్న వారు మీరు ఈ పారాషూట్ కొబ్బరి నూనెను కాకుండా ఆముదాన్ని కానీ నువ్వుల నూనెనైనా యూజ్ చేయొచ్చండి. నేనైతే ఇక్కడ ఇంట్లో అందరికీ అవైలబుల్గా ఉంటుంది కదండి ఈ పారాషూట్ కొబ్బరి నూనెను ఒక స్పూన్ కానీ లేదా ఆకు రసాన్ని ఎక్కువగా తీసుకున్న వాళ్ళైతే 2 టీ స్పూన్స్ వరకు కూడా యాడ్ చేయాలి. ఇక్కడ మనం తీసుకున్న రసాన్ని బట్టి ఆయిల్ని కలుపుకోవాలండి. ఈ రసంలో ఆయిల్ అనేది వెంటనే మిక్స్ కాదండి. మీరు ఇలా స్పూన్తో బాగా కలిపేశారనుకోండి, అప్పుడు రసంలో ఈ ఆయిల్ అనేది పూర్తిగా కలిసిపోతుంది. ఒకవేళ మీరు కొబ్బరి నూనెకు బదులుగా ఆముదాన్ని కానీ నువ్వుల నూనెనైనా యాడ్ చేయొచ్చండి. కానీ నువ్వుల నూనె కానీ ఆముదం కానీ కొద్దిగా జిడ్డుగా ఉంటుందండి, అది ఇలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను దాని ప్లేస్లో కంటే ఈ కొబ్బరి నూనె అయితే చాలా best గా ఉంటుంది. మనము ఎన్ని గంటలు ఉంచుకున్నా కానీ లేదా రోజంతా ఉంచుకున్నా కానీ మనకి ఇట్లా జిడ్డు జిడ్డుగా అనేది అసలుకే అనిపించదు. చూడండి, వైట్ హెయిర్ అనేది ఎక్కువగా మనకి హెయిర్కి ముందటి భాగంలో ఎక్కువగా వస్తుందండి. అక్కడ అప్లై చేసిన తర్వాత మనం ఇలా వెనుక భాగంలో హెయిర్కి మొత్తానికి కూడా అప్లై చేయాలి. నాకైతే చాలా వరకు వైట్ హెయిర్ అనేది ఎక్కువగా ఉండేనండి. దీన్ని కొన్ని రోజుల ముందు నుంచి నేను హెయిర్కి అప్లై చేయటం వలన వైట్ హెయిర్ అనేది రావటం పూర్తిగా తగ్గిపోయిందండి. ఉన్న వైట్ హెయిర్ అనేది కొద్ది కొద్దిగా బ్లాక్ కలర్లోకి రావటం అనేది జరిగిందండి. దానివల్లనే నేను కూడా ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను, చాలామందికి యూజ్ అవుతుందని. రసంలో ఆయిల్ని అప్లై చేసిన తర్వాత మీరు ఇలాంటి బ్రష్లు ఉంటాయి కదండి, పిల్లలు డ్రాయింగ్ వేసే బ్రష్లు కానీ లేదా టూత్ బ్రష్లు కానీ కాటన్ కానీ ఏదైనా పర్వాలేదండి. మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని తీసుకొని ఇలా మీరు హెయిర్కి అప్లై చేయాలి. ఇలాంటి బ్రష్తో కూడా మనకి కరెక్ట్గా ప్రతి ఒక్క హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి బ్రష్ని తీసుకొని మన హెయిర్కి మొత్తానికి కూడా అప్లై చేసుకోవాలి. హెడ్ బాత్ అయితే ఏ రోజు చేస్తామనుకుంటామో ఆ రోజు మాత్రమే ఈ రసాన్ని అప్లై చేయండి. లేదంటే నైట్ పడుకునే ముందైనా సరేనండి, ఆ రోజంతా కూడా ఇలా నైట్ పెట్టేసుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఇది ఎన్ని గంటలు కానీ ఎన్ని రోజులు ఉంచుకున్నా కూడా మనకి ఈ ఆకు రసం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి అస్సలకే ఉండవు. బయట తీసుకునే మనము కెమికల్స్ని వాడటం కంటే ఇంట్లోనే ఇలా న్యాచురల్గా మనం ప్రిపేర్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవాలి. అయితే హెడ్ బాత్ చేసే ముందు ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ ముందు అప్లై చేసుకోండి. ఇక్కడ చూసారు కదండి, హెయిర్కి అప్లై చేసినప్పుడు మనకి కలర్ అనేది ఇలా థిక్గా అనిపిస్తుంది. మనము ప్రతి ఒక్క ప్లేస్లో కూడా హెయిర్కి ఇలా అప్లై చేసుకోవాలండి. అప్పుడే మనకి హెయిర్ మొత్తం కూడా వైట్లో కాకుండా మనకి బ్లాక్ కలర్లో అనేది వచ్చేస్తుంది.
ఆకు రసం అనేది ఇలా హెయిర్ మొత్తానికి అప్లై చేసుకునేటప్పుడు డైరెక్ట్గా మీరు కొబ్బరి నూనెను ఎలా అప్లై చేసుకుంటారో అలా కొద్దిగా చేతిలోకి తీసుకొని మన హెయిర్ మొత్తానికి కూడా ఇలా అప్లై చేసుకోండి. ఇలా మీరు ఏ విధంగానైనా అప్లై చేసుకోండి, కానీ పూర్తిగా హెయిర్కి అయితే ఇలా పట్టించేసుకోవాలి. మిగిలిన రసం ఉంది కదండి, దాన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నానండి. అప్పటికప్పుడు మనం ఎప్పుడైనా హెడ్ బాత్ చేసే ముందు ఈ రసంలో కొద్దిగా కొబ్బరి నూనెను కలిపి హెయిర్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, మన పని అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మన హెయిర్ కూడా పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇంతకుముందు చూసారు కదండి, వైట్ హెయిర్ అనేది ఎక్కువగా కనిపించేది కదా, ఇప్పుడైతే చాలా వరకు తగ్గిపోయిందండి. వైట్ హెయిర్ వచ్చేది కూడా మనకి పూర్తిగా తగ్గిపోతుంది. మా అమ్మ హెయిర్కి కూడా అప్లై చేసి చూపిస్తున్నానండి. ఇంతకుముందు మా అమ్మ హెయిర్ కూడా పూర్తిగా వైట్లో ఎక్కువగా కనిపించేది కదా, ఈ రసాన్ని మనము ఇలా అప్లై చేసిన తర్వాత కంటిన్యూగా మనం కొబ్బరి నూనెను కూడా హెయిర్కి అప్లై చేసామనుకోండి, వైట్ హెయిర్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అంత ఎక్కువగా అయితే అస్సలకే ఉండదండి. ఇంతకుముందు మా అమ్మ హెయిర్ అయితే చూపించాను కదండి, ప్రతి ఒక్క ప్లేస్లో కూడా వైట్ హెయిర్ అనేది ఎక్కువగా ఉండే కదా. ఇప్పుడు మీకు ఇది అప్లై చేసిన కొన్ని రోజుల తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా వరకు తగ్గిపోయింది. ఎలాంటి ఏజ్ వాళ్ళైనా సరేనండి, ఎంత పెద్ద ఏజ్ వాళ్ళు కానీ ఎంత చిన్న పిల్లలైనా సరేనండి, వైట్ హెయిర్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. దీన్ని మాత్రం మీరు ఖచ్చితంగా వీక్లీ కానీ లేదా మంత్లీ కానీ అప్లై చేస్తేనే మనకి రిజల్ట్ అనేది కనబడుతుంది. వైట్ హెయిర్ అనేది ఎక్కువగా మన హెయిర్కి ముందటి భాగంలో ఎక్కువగా అనిపిస్తుంది కదండి, ఇప్పుడైతే చాలా వరకు తగ్గిపోయింది. ఇది నేను వ్యూస్ కోసం చెప్పటం లేదండి, ప్రూఫ్స్ కూడా చూపిస్తాను అన్నాను కదా. ఇక్కడ చూడండి, మన స్త్రీలకు సంబంధించిన చిట్కాల్లో పాలకూర ఆకుల రసము కొబ్బరి నూనెను కలిపి తలకు రాసుకుంటే తెల్ల వెంట్రుకలు ఖచ్చితంగా నల్లబడతాయండి. లేదా తల స్నానం చేసే ముందు నువ్వుల నూనెను లేదా కొబ్బరి నూనెను కొంచెం వేడి చేసి తలకు మర్దన చేసుకుంటే కూడా జుట్టు నెరవడం తగ్గుతుంది. నెరవడం అంటే తెల్లగా ఉన్న వెంట్రుకలు అనేవి నల్లగా మారటానికి అవకాశం అనేది ఉంటుంది. చూసారు కదండి, దీనికైతే best ఎగ్జాంపుల్ అయితే నాకు పాలకూర రసమేనండి. చాలా వరకు నా హెయిర్ అనేది వైట్లో నుంచి బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. మీకు నా హెయిర్ అయితే ముందే చూపించాను కదండి, చాలా ఎక్కువగా ఇలా వైట్ హెయిర్ అనేది కనిపించింది. ఇలా మీరు కంటిన్యూగా దీన్ని అప్లై చేస్తేనే మనకి రిజల్ట్ ఉంటుందండి. చాలామంది 2-3 టైమ్స్ వాడి కామెంట్ పెట్టకండి, ఎందుకంటే రిజల్ట్ అనేది వెంటనే కనిపించదు. మనము కొన్ని నెలల వరకు మనము దీన్ని కంటిన్యూగా యూజ్ చేసామనుకోండి, వైట్ హెయిర్ అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. వైట్ హెయిర్తో బాధపడుతున్న వాళ్ళు కానీ, చిన్నపిల్లల్లో ప్రోటీన్స్ వల్ల కానీ, మనం తినే ఫుడ్ కాలుష్యం వల్ల కూడా వైట్ హెయిర్ అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది కదండి. అలాంటి వారికి కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వలన మరికొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుందండి. Please subscribe Siri cooking and vlogs.
మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.